Telugu Desam హయాంలో డెబ్బై రూపాయలు మంచి నూనె ఇవాళ రెండు వందలు దాటిపోయింది.
చంద్రబాబు నాయుడు ఉంటాడు, అందరము చక్కగా తిన్నాము, చక్కగా ఉన్నాము, ఇబ్బందులు పడలేదు.
అంతే ఘోరం అయిపోయింది ఇప్పుడంతా.
ఇప్పుడు ఈయన జగన్ గారు వచ్చిన నుంచి ఇబ్బందులు పడుతున్నాం. రో రెండు రూపాయలు వేస్తున్నాడు, రూపాయి తీ రూపాయి వేస్తున్నాడు, రెండు రూపాయలు తీసుకుంటున్నాడు.
ఏంటంటే చెత్త పనులు, చెత్త కూడా వేసుకోలేమా మేము.
అందులో ఫలితం ఏముంది?
మరేంటి
ఇంకా జనాలు ఇబ్బంది పెట్టడమా? ఇదేనా?
జనాలకి ఏంటంటే మెచ్చుకుంటారు, వీళ్ళు డబ్బులు వేస్తారు అనుకుంటారు, కానీ వీటి గురించి తెలియట్లేదు ఎవరికి.
ఏం మెచ్చుకుంటున్నాడా? డబ్బులు వేస్తున్నాడా అని దేనికి వేస్తున్నాడు? వేస్తున్నాడు, రెండు రూపాయలు వేస్తున్నాడు, రూపాయి వేస్తున్నాడు, రెండు రూపాయలు ఆగుతున్నాడు.
ఈసారి ఓటుకి పదివేలు ఇస్తాడు.
సుఖమేముంది? ఆ
ఏం ఇరవై వేలు ఇచ్చినా వాళ్ళకి వేయం మేము.
ఓటుకి పదివేలు ఇస్తాడు ఈసారి.
పదివేలు కాదు, యాభై వేలు ఇచ్చినా ఎవరు పెంట పిన్నోళ్ళు వేయాలి కానీ సంసారాడు ఎవడు వేయడు, సన్నసాడు వేయాలి కానీ.
ఆ యాభై వేలు ఇచ్చినా వాళ్ళకి ఎవరు వేస్తారు? ఎవరు వేస్తారండి ఇలాగా?
ఆ సన్నసాడు అయితే ఎవడైనా వేస్తాడు కానీ సంసారాడు అయితే ఎవడు వేయడు. చుట్టూ గెలిపించరు కూడాను.
చెత్త కూడా మేము వేసుకోలేమా?
ఆ చెత్త పన్నులు కూడా కట్టించుకుంటున్నాడు.
చెత్త పన్ను కూడా కట్టించుకుంటాడు అనమాట. ఇంటికి తెచ్చి ఆటోలు పెట్టి అన్ని పెట్టి
ఆ ఇల్లు కాలాలు ఇంతవరకు కట్టేవారు, ఇప్పుడు అద్దెకున్న వాళ్ళు కూడా కట్టాలంట. అది కడితే గానీ చెత్త వేసుకోవట్లేదు.
నీటి పనులు చెత్త పనులు అంటే మేమేం చేస్తాం, ఎలా బతుకుతాం?
ఎలా బతుకుతాం అనేసి మరి ఎవరు గెలిపించారో ఎలా గెలిచాడు అనేది అర్థం కావట్లేదు.
తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో మూడు వందల యాభై రూపాయలు గ్యాస్ బండ ఇవాళ పై పది వందల యాభై రూపాయలు అయిపోయింది.
ఆ
యాభై రూపాయలు కందిపప్పు ఆ రోజు ఇవాళ వంద రూపాయలు దాటిపోయింది. డెబ్బై రూపాయలు మంచి నూనె ఇవాళ రెండు వందలు అయిపోయింది. ఇంటి పన్నులు, నీటి పన్నులు, కరెంటు ఛార్జీలు, చెత్త మీద పన్ను అన్ని పెరిగిపోయి మీ ఆదాయమో సగం అయిపోయింది.
అన్ని అన్ని వేస్తున్నాడు. ఆ
మరి ఇంకేముందండి, మేమేం బతకగలం చెప్పు.
ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అని నాశనం చేశాడు, గుర్తుపెట్టుకోండి.
అతను దిగినప్పటికీ పెదలు చెప్పుకోవడం ఖాయము. ఆ తెలుసుకున్న వాళ్ళైతే ఈ చుట్టూ చంద్రబాబు నాయుడిని ముందుకు నడిపిస్తారు, లేదంటే మళ్ళీ చుట్టుకి ఇంకా చెప్పు కూడా దొరకదు, నాశనం అయిపోతాము.
ఆ దేశం ఇంకా నాశనం చేసేసారు జనాలు.
అది మాత్రం గ్యారంటీ.
రేటు అన్నీ పెంచేశారు బాగా. లేని వాళ్ళు ఏం కష్టపడి
కాదు, చాలా ఇబ్బందులు పడిపోతాము.
ఇప్పుడు అన్ని అన్ని రకాలుగా
నూనె వాడాలంటే భయం వేస్తుంది, కందిపప్పు వాడాలంటే భయం వేస్తుంది. రేషన్ ఏదైనా సరే ఎలాగా వచ్చిన తక్కువ, ఇవి రేట్లు ఎక్కువ, ఎలా తింటాము?
అలా బియ్యం ఒకటే ఇస్తాండి, ఆ బియ్యమే ఆ రేటు కానీ ఇంకేమి అన్ని రేట్లే పెంచాడు.
బియ్యం ఇచ్చి స్టోర్ బియ్యం ఇచ్చి అయిపోద్దా? రూపాయలకి ఇచ్చి తిని బతికేస్తామా?
ఈసారి అన్ని గుర్తుపెట్టుకోండి అమ్మా, ఒక్క ఛాన్స్ అని మనం మంచి
లేదన్నా, ఓట్లు మాత్రం అతనికి మాత్రం ఎవరు వేయలేదు. ఏ దొంగ ఓట్ల వల్ల గెలితే గెలవాలి కానీ ఎవరు వేయలేదు.
గెలిచాడు కానీ ఎవరూ వేయలేదు.
పెట్టి వాళ్ళు తిట్టినోళ్ళే కానీ తిట్టిన వాళ్ళు అయితే ఎవరు లేరు.
అంతే మరి, ఓట్లు
ఆ
అందరికి చెప్పండి అమ్మాయి.
మాత్రం వేయలేదు.
ఆ ఓట్లు మాత్రం వేశారు, గెలిచారు అనేది కాదు, దొంగ ఓట్ల వల్ల గెలిచి ఉంటాడని అంటున్నారు ప్రజలు.
ఈసారి తిరగబడాలి. ఓటు వేసేటప్పుడు కానీ ఎవరైనా అబ్జెక్షన్ పెట్టారంటే
ఆ
అట్లాగమ్మా, ఈసారి ఈసారి అన్ని జరగకుండా చూద్దాం. మీరు కూడా గుర్తుపెట్టుకొని మళ్ళా తెలుగుదేశం రావాలి, మళ్ళా మంచి పరిపాలన రావాలని కోరుకుందాం.
చంద్రబాబు నాయుడు ఉంటాడు, ఏ ఇబ్బందులు పడలేదు, ఏ బాధలు పడలేదు, అన్ని సక్రంగా ఉండేవి, సక్రంగా బతికినాము.
ఆయన మాకండి, ఆయనే వస్తారు అన్న, చంద్రబాబు నాయుడే వస్తాడు, ఇంకెవడు ఆయన రాడు.
ఆ.
మేము సాఫ్ట్వేర్ జాబ్ చేస్తాం చెన్నైలో. అప్పుడు హెచ్సిఎల్ ఇవన్నీ వచ్చినాయి కదా, మేము ఇక్కడికి వచ్చి చేసుకునే వాళ్ళం ఉంటే ఇప్పుడైతే ఏమీ లేవు కదా చేసుకోవడానికి. హైదరాబాద్, చెన్నై, బెంగళూరు వెళ్ళాల్సి వస్తుంది దానికోసం. ఇక్కడ ఏమైనా వస్తే కంపెనీస్ బాగుంటాయి.
హెచ్సిఎల్ కానీ, అదాని డేటా సెంటర్ కానీ, టెంపుల్టన్, ఫ్రాంక్లిన్ టెంపుల్టన్ కానీ, ఇలాంటి ఎన్నో IT కంపెనీలు మీలాంటి పిల్లలు చదువుకున్న పిల్లల కోసం వచ్చినాయి ఆ రోజు. ఈ మహానుభావుడి దెబ్బకు మొత్తం పారిపోయారు.
మొత్తం పోయినాయి. బిల్డింగ్స్ కూడా సగం కట్ట ఆగిపోయినాయి కదా కంపెనీస్ చాలా.
అయిపోయినాయి అయిపోయినాయి.
ఏదన్నా మనీతోనే ఇప్పుడైతే.
ఈసారైనా మరి అమ్మాళ్ళతో చెప్పి మీ భవిష్యత్తు కోసం అమ్మా గుర్తుపెట్టుకోండి. చంద్రబాబు గారు
లేదులేండి, జగన్ కి ఎవరు వేయరు. చంద్రబాబు నాయుడు గారు అందరూ అదే అనుకుంటున్నారు.
చంద్రబాబు గారు కష్టపడింది
చెప్పాలి మీ కాలేజెస్ లో నీ ఫ్రెండ్స్ కి అందరికి.
ఇప్పుడు చంద్రబాబు గారు కష్టపడింది ఆయన కోసం కాదు, మీ పిల్లల మీ మీ జనరేషన్ మీ పిల్లల కోసం, మీకోసం కష్టపడ్డాడు ఆయన. అలాంటిది ఈయన వచ్చి నాశనం చేశాడు, గుర్తుపెట్టుకోండి. లే.